న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం. ఎన్నికల వేళ క్రోసూరు మండలంలో టీడీపీకి పెద్ద షాక్ తగిలింది. క్రోసూరు మండలం దొడ్లూరు గ్రామంలో టీడీపీ సీనియర్ నేత షేక్ కాసం సైదాతో పాటు మరో 20 కుటుంబాల వారు వైఎస్ఆర్సీపీలో చేరారు. దొడ్లేరులో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు స్వయంగా కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు.
గత 5 ఏళ్లలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, అందించిన సంక్షేమం ఎంతో బాగుందని, జగనన్న పాలనపై నమ్మకంతోనే వైసీపీలో చేరుతున్నట్టు వారు తెలిపారు. ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ సీఎం జగన్ పాలనలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన జగన్ తనకు వచ్చే ఎన్నికల్లో అండగా నిలవాలని కోరారు. వైఎస్ఆర్సీపీలో చేరిన వారిలో షేక్ తంగెళ్ల, షేక్ కాజావలి, షేక్ జబీరా, షేక్ మస్తాన్ వలీ, షేక్ గోపి, షేక్ కాసిం సైదా, షేక్ పెదబాషా, షేక్ రహముద్దీన్, షేక్ నాగులు, షేక్ మస్తాన్ వలీ, షేక్ సుబానీ, షేక్ రౌఫ్, షేక్ షబ్బీర్, షేక్ మీరా హుస్సేన్, షేక్ నాగుల్ మీరా, షేక్ మహబూబ్ తదితరులు ఉన్నారు.